ఆర్థిక సాయం అందించారు. అదేవిధంగా అనితా భోగి అక్కడ రామ్మా, రండి రండి, పరిచయం కావాలి కదా. అమ్మా సరప గారు కూడా మరి అక్కడ ఎక్కడమ్మా మీరు ఉండేది? అలియాబాద్ నుంచి వచ్చిందమ్మా. 1000 రూపాయలు వారు కూడా ఆర్థిక సాయం అందించారు. అదేవిధంగా అనితా భోగి కూడా 1000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు అన్నదానికి ధన్యవాదాలు అమ్మా ఇద్దరికి కూడా. సాయిల్ గౌడ్ అన్న ఇక్కడ రావే. సాయిల్ గౌడ్ భువనగిరి జిల్లా అధ్యక్షులు, అక్కడ గౌడ సంఘానికి కూడా అధ్యక్షులుగా ఉన్నారు అక్కడ సొసైటీకి.
అవార్డ్స్ ఏమన్నా చేతిలో ఉంటే బయట పిలుద్దాం.
మన
ఏమంటున్నారు, చాలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయి యాక్చువల్లీ ఈ మధ్య. ఎందుకంటే గుట్ట చాలా ఫేమస్ అవుతుంది కదా, యాదగిరి చాలా ఫేమస్ అయింది. అండ్ ఆల్మోస్ట్ 50,000 పీపుల్ వస్తున్నారు విజిటర్స్ ఇప్పుడు అవుతుంది. అప్పటి వరకు మీ
ఇంటిదే ప్రోగ్రామ్ ఇది. హ్యాపీ మ్యారేజ్ డే సార్ది.
మీరు అన్నట్టుగా మనం చేద్దాం అక్కడ అవకాశం ఉంటే. సో ముఖ్యమైన ప్రోగ్రామ్ మాత్రం డిస్టర్బ్ చేయొద్దు. నేను మొన్న కరీంనగర్ పోయినందుకే ఆ అక్క ఇక్కడ కూర్చున్నది సాక్ష్యము, ఇంకా ఎక్కడ కూడా ఉన్నారు. మొత్తం అసలు నన్ను ఆడ కదలనీయలేదు, సెల్ఫీల మీద సెల్ఫీలు, ఫోటోల మీద.
ఎస్ మేడం, చెప్పండి.
అంటే మ్యారేజ్ బ్యూరో తరఫున నంది అవార్డు విషయంలో మేము చాలా సంతోషపడుతున్నామండి. ఇది చాలా మంచి విషయము, బృహత్తరమైన విషయంలో మేము పాల్గొనడం చాలా మాకు సంతోషంగా ఉంది. దాంట్లో నేను ఉండడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. అందుని బట్టి హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలండి, కృతజ్ఞతలు.
మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటారు మేడం?
మేము గత 10 ఏళ్ళగా 10 సంవత్సరాలుగా మ్యారేజ్ బ్యూరోలో సేవలు అందిస్తున్నాము.
70 ఏళ్ళగా. అచ్చా,
అనేకులకి లేట్ మ్యారేజ్లు కానీ, మరి తర్వాత ఎన్నో మొండి మ్యాచ్లు కూడా ఉంటాయి, చాలా వివాహం కానీ మళ్ళీ విడిపోయిన మ్యాచ్లు కూడా ఉన్నాయి. వాటిని కూడా మేము ఎన్నో విధాలుగా డబ్బులు ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు ఎంతోమంది. అయినా కానీ మేము ముందుకెళ్తూ అనేక కష్ట నష్టాలు మేము భరిస్తూ ముందుకెళ్తున్నామండి. ఇందులో ఇప్పుడు అన్నగారి ద్వారా నంది బహుమతి కూడా చాలా మాకు ఒక ప్రోత్సాహకరమైన బహుమతి ద్వారా మేము సంతోషంగా
ఈరోజు మీరు నంది బహుమతికి సెలెక్ట్ అయినందుకు
చాలా మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా మీరు డొనేషన్ చేయడం కూడా జరిగింది అన్నారు ఇందాక. అది చాలా గొప్ప విషయము.
అవునండి, అది బాగా అంటే నా వంతుగా అంటే ఎంతోమంది చిన్న చిన్న రేణువే సముద్రమైనట్టుగా చంద్రుడికి నూలుపోగా నా మేము సహకారం
అది చాలా ఇప్పటివరకు మీకు ఎన్ని అవార్డ్స్ దొరికినాయి?
అంటే అది మామూలుగా మాకు సమానాలు అయినాయి చాలా చోట్ల, కానీ ఈ నంది బహుమతి మా జీవితంలో ఇది ఒక మొదటి పెట్టు.
అసలు మీరు సమాజానికి, సొసైటీకి ఇంత మంచి ఇన్నేళ్ళుగా ఇంత మంచి పనులు చేస్తున్నారు. ఏదైనా మెసేజ్ చెప్పాలనుకుంటున్నారా, ముఖ్యంగా లేడీస్కి కానీ?
మహిళలకి.
మహిళలకి అంటే ఈ విషయంలో చాలా మంది మహిళలు కూడా ఎంత ఇది ఓపిక, ఈ మ్యారేజ్ బ్యూరోలో ఓపిక చాలా ఉండాలండి.
Yes,
కాదు కొంతమంది ఒక 5-10 చేస్తారు, మళ్ళీ వదిలేస్తారు, ఇది మా వల్ల కాదని రియల్ ఎస్టేట్లో పోతారు, చాలా బిజినెస్ చేస్తారు. కానీ మేము 10 ఏళ్ళుగా దీని మీద డిపెండ్ అయ్యి చాలా ఓర్చుకుంటూ వెళ్తున్నాం కాబట్టి దీంట్లో చాలా ఓర్చుకుంటూ ముందుకెళ్తే చాలా దీనికి అన్ని దాంట్లో కంటే దీంట్లో మంచి పేరుంది, ఓపిక కూడా తోటి చేస్తే ఆ భవిష్యత్తులో ఇందాక మేడం గారు అన్నట్టు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పోవచ్చు అని ఒక ఆశపడుతున్నాం.
all the best madam. మీ రెండు మాట madam.
This is Nirmala David from Joy Marriage Bureau. So since from 15 years we are working in this. So marriages are made in heaven అంటారు. సో రియల్గా ఈ మ్యారేజ్ బ్యూరోలో ఉండడం అనేది మాకు గొప్ప అంటే మంచి అన్నమాట. ఎందుకంటే ఎంతో మంది మ్యారేజ్ మేము చేస్తున్నాము. అంటే రిచ్ పూర్ అని కాకుండా అందరికీ మేము సేవ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ కూడా మా వంతుగా మేము ఒక మనిషిని, అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళకు మేము అంటే ఫ్రీగా మ్యారేజ్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే నంది అవార్డు అనేది తీసుకోవడం మాకు అదృష్టం అనమాట.
పేరు చెప్పండి మేడం.
మేడం, ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఈ ఆర్గనైజర్కి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే శ్రీనివాస్ Goud గారు మాకు అంటే అదృష్టవంతంగా ఉన్నారు.
Yes yes,
అంటే ఇలా అందరికీ అంటే ఎంకరేజ్మెంట్ చేసి, ఈ అవార్డు ఇచ్చి ఎంకరేజ్మెంట్ చేసి మమ్మల్ని అంటే ఇంకా ముందుకు వెళ్ళడానికి తను సిద్ధపరుస్తున్నాడు కాబట్టి మేము దానికి అతనికి మేము చాలా ధన్యవాదాలు.
మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు Nirmala David.
super.
So I'm from Ramnagar.
మీ ఒక్క మాట గట్టిగా
అండి, నా పేరు కల్పన. నమస్తే అండి, నా పేరు కల్పన, కల్పన మ్యారేజ్ బ్యూరో.
చెప్పండి.
కల్పన మ్యారేజ్ బ్యూరో అండి. మాది ఇక్కడ హయత్ నగర్లో ఉంటాము. మేము గత 6 సంవత్సరాల నుంచి మ్యారేజ్ బ్యూరో నడిపిస్తున్నానండి. కాకపోతే కొంచెం బీదింటి అమ్మాయిలకు మటుకు ఫ్రీగానే చేస్తానండి, డబ్బులు తీసుకోను. కొంచెం హై ప్రొఫైల్స్కి మాత్రం కొంచెం తీసుకుంటానండి. మమ్మల్ని ఇంత కష్టపడుతున్న మమ్మల్ని గుర్తించి శ్రీనివాస గౌడ్ అన్న గారు మాకు ఈ నంది అవార్డు తీసుకొచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. మేము అసలు కల్లో కూడా ఊహించలేదు ఈ నంది అవార్డు వస్తుందని. మా కష్టానికి గుర్తించి అన్నయ్య గారు చాలా చాలా బాగా చేశారండి.
ఇంకా రాబోయే రోజుల్లో
ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇంతకంటే బెటర్గా ఇంకా మంచిగా చేయాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఎలాంటి కార్యక్రమాలు చేయబోవాలనుకుంటున్నారు? సూపర్.
చాలా
ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు మీరు ఇంత పెద్దల చేతుల మీదుగా నంది అవార్డు అందుకోవడం?
చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇలా అసలు మేము కల్లో కూడా ఊహించలేదండి. మా కష్టానికి ఇంతవరకు ఎవరు గుర్తించలేదు. ఫస్ట్ టైం శ్రీనివాస్ అన్నయ్య గారు.
మీరు ఎలా చేసి ఇంత మంచి కార్యక్రమాలు ఎలా చేయగలుగుతున్నారు? అక్కడ ఫ్యామిలీ అదంతా.
ఫ్యామిలీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను మ్యారేజ్ భర్త, మెయిన్ భర్త సపోర్ట్ లేని ఏ ఆడది బయటకు వచ్చి చేయలేదండి మ్యారేజ్ బ్యూరో. కేవలం నా భర్త, నా పిల్లల సపోర్ట్ బాగా ఉందండి నాకు. ఈ నంది అవార్డు రావడానికి కారణం కూడా నా భర్త, నా పిల్లలు, అంతే. నా సపోర్ట్ వాళ్ళు.
ఆయన పేరు ఒకసారి ఆయన పేరు చెప్పండి సార్, భర్త గారు, హస్బెండ్ పేరు.
మా వారి పేరు సత్యనారాయణ చారి.
ఆయన ఏం చేస్తారు?
మేడేపల్లి మా ఇంటి పేరు. సత్యనారాయణ చారి మా వారి పేరు. మా బాబు పేరు పనసాయి, పాప పేరు రాజేశ్వరి.
Thank you.
తోట పద్మండి, మా పద్మ మ్యారేజ్ బ్యూరో. ఆంధ్ర తెలంగాణ చేస్తాను నేను.
అచ్చా, ఆంధ్ర తెలంగాణ.
ఆంధ్ర తెలంగాణ చేస్తాను మ్యారేజెస్.
అచ్చా, హలో, మీకు దీనికి సంబంధించిన వ్యక్తి ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
మాకు మా ఆన్లైన్ మా గ్రూప్ నెంబర్ ఉంది కదా, 7093270930.
అచ్చా, ఆ ఐడి లేకుంటే నెంబర్ కూడా చెప్పండి. ఓకే, ఎన్ని బ్రాంచెస్ ఎన్ని ఉన్నాయి మేడం?
మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆంధ్ర తెలంగాణ రెండు ఉన్నాయండి.
అచ్చా, దాదాపు ఎన్ని సంవత్సరాలతో మేడం ఇది?
10 సంవత్సరాల నుంచి ఇందులో కొనసాగుతున్నామండి మేము.
ఎన్ని సక్సెస్ఫుల్ జతా?
చాలా మటుకు ఇందులో అయితే ఏది కూడా మాకు అస్సలు బ్యాడ్ అనేది రాలేదు.
అచ్చా,
చాలా మట్టుకి చాలా సక్సెస్ అయినాయండి.
చాలా సంతోషం మేడం, thank you. Yes sir, ఈరోజు ప్రోగ్రామ్ గురించి చెప్పండి. మీరు నంది అవార్డుకి సెలెక్ట్ కావడం, నంది అవార్డు
సెలెక్ట్ అయ్యారు కదా.
అన్నమది కరీంనగర్ జిల్లా తెలంగాణ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్లో మేము ఒక మెంబర్లు. మేమిద్దరం తెలంగాణ ఈ నంది అవార్డు కోసం మేము ఒక సంవత్సరంలో 5 పెళ్ళిళ్ళు 10 పెళ్ళిళ్ళు చేసినామన్నా.
డోరేయాలి.
ఎంతో కష్టపడితే ఈ రోజుల్లో పెళ్ళి అయితే అన్న అసలు కాదు. ఈ రోజుల్లో సాఫ్ట్వేర్స్ కానీ వేరే కానీ ఇంటర్ క్యాస్ట్ కానీ ప్రతి ఒక్క సభ్యులు తీసుకొని మంచిగా తొందరగా దాదాపు 6 మంత్స్ లోపల చేస్తా ఉన్నాం.
మీ పేరు?
నా పేరు రాజు అండి. మాది కరీంనగర్ జిల్లా, మాది రామడుగు మండలం. నా పేరు రాజు.
ఈ రంగంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
నేను 4 ఇయర్స్ అండి.
4 ఇయర్స్.
నేను 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఈరోజు నంది అవార్డుకి మీరు సెలెక్ట్ కావడం ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు మేము హైదరాబాద్ వచ్చి నంది అవార్డు సెలెక్ట్ కావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. జీవితంలో సంతోషం బాగున్నది. ఇక్కడ నుంచి మంచిగా వచ్చి మంచి చేయాలనుకుంటున్నాం.
చాలా
పబ్లిక్ ఏ పని చేశారు మీరు అక్కడ మీ ఏరియాలో?
నాకు ఒక స్టార్టింగ్ మొదటి నుంచి వెండి షాప్ అండి.
ఓకే.
అది వండుకుంటూ ఇది వేరే జాబ్ కోసం మేము ట్రై చేస్తున్నాం.
ఇదే టీవీలో
ఈ సైడ్ బిజినెస్ పెట్టుకున్నాం. ఇది పర్లేదు ఇందో.
ఓకే.
ఓకేనా?
మాది మంచిర్యాల డిస్టిక్, మాది అదితి మ్యారేజ్ బ్యూరో. మేము మన తెలంగాణ అసోసియేషన్ మాది. మేము ఈ 2023 నుండి 2024 వరకు 5 పెళ్ళిళ్ళు, 10 పెళ్ళిళ్ళు చేసిన వారికి నంది అవార్డు ఇస్తున్నారు. మేము ఈ నంది అవార్డు మేము తీసుకున్నందుకు ఎంతో సంతోషిస్తున్నాము.
ఇప్పటి వరకు ఎన్ని పెళ్ళిళ్ళు చేశారు మేడం మీరు మ్యారేజ్ బ్యూరోలో?
మీరు ఎన్ని సంవత్సరం?
మేము 6 పెళ్ళిళ్ళు చేశాము ఈ ఇయర్లో.
ఓకే. ఎన్ఆర్ఐ సంబంధాలు ఏమైనా చేశారా?
ఆల్ క్యాస్ట్ చూస్తాం మేము,
కానీ.
అచ్చా,
అదర్ క్యాస్ట్ కూడా చేస్తాము.
ఇవి కాకుండా వేరే యాక్టివిటీస్ మీకు ఏవేవి ఉన్నాయి?
మాకు సామాజిక చారిటబుల్ ట్రస్ట్ ఉంది, మాది రియల్ ఎస్టేట్ ఉంది, ఇవన్నీ చూసుకుంటాము.
అచ్చా, సమాజ సేవలు ఎలాంటివి చేస్తూ వచ్చారు మీరు ఇప్పటి వరకు?
మేము అన్నదానము, వస్త్రదానము, లేని వారికి అన్నదానము, వస్త్రదానం చేస్తాము. ఏ సహాయమైనా చేయగలము.
ఈ నంది అవార్డుకి మీరు సెలెక్ట్ కావడం ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మాకు ఈ నంది అవార్డు వచ్చినందుకు మేము చెప్పుకోలేనంత హ్యాపీగా ఉన్నాము.
నంది అవార్డు అందుకున్నాక మీలో ఇంకా ఏమైనా మార్పు తెచ్చుకొని ఇంకా ఏమైనా యాక్టివిటీస్లో ఇంకా పెంచుతారా? ఏమైనా వేరే యాక్టివిటీస్ కానివ్వండి, ఇంకేమైనా బాధ్యతలు పెంచి ఇంకేమైనా వేరే
చాలా చాలా హ్యాపీగా చెప్పలేము ఇక అంత హ్యాపీగా ఉన్నాము. మాకు ఈ అవార్డును మాకు ఇస్తున్న
మాట్లాడు.
అన్న కళ్ళు కనిపిస్తారా అన్న? మాట్లాడుతున్నారు, బాగా బాగా చెప్తున్నారు, మీరు బాగా చెప్తున్నారు. ఇంకా మేడం, ఇప్పుడు ఉన్న సమాజంలో మహిళలకి ఏమైనా మెసేజ్ చెప్పాలనుకుంటున్నారా?
మీ కాంటాక్ట్ ఇవ్వండి మ్యారేజ్ బ్యూరో.
వాళ్ళు ఇంత మీలా
సార్ మమ్మల్ని మేము ఎంతో
ఆవిడ మా అయిపోయింది. నెంబర్స్ పెట్టు.
హాయ్, పేరు, మీ పేరు
కష్టపడి పెళ్ళిళ్ళు చేస్తున్నాము, కానీ మమ్మల్ని ఎవరు ఇంతలా మమ్మల్ని ఎవరు గౌరవించలేదు.
మేడం? మీ ఇద్దరు ఒకటేనా, వేరు వేరా?
కానీ బుర్ర శ్రీనివాస్ గౌడ్ సారు మమ్మల్ని ఎంతో గౌరవించి మ్యారేజ్ బ్యూరో ఇట్లా ఉంటది అని చెప్పి ఎంతో గర్వంగా మమ్మల్ని ముందుకు తీసుకొచ్చారు. మా ద్వారా ఇంకా అందరికీ తెలియజేయాలని సారు మమ్మల్ని ఎంతో ఇదిగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. దీనివల్ల మాకు ఎంతో గర్వంగా ఉంది.
ఇంకా
సార్కి చాలా చాలా ధన్యవాదాలు.
మీ మ్యారేజ్ బ్యూరో ఏ పేరుతో ఉంది?
మా మ్యారేజ్ బ్యూరో అదితి మ్యారేజ్ బ్యూరో, మాది మంచిర్యాలలో ఉంటుంది, ఐబీ చౌరస్తా దగ్గర.
మీ నెంబర్, మీ ఐడి చెప్పండి. ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారంటే మీకు కాంటాక్ట్ అవుతారు.
మా ఫోన్ నెంబర్
అయిపోలేదు, అయిపోలేదు.
ఓకే.
70139 47037.
మీ ఐడి కస్టమర్స్ కాంటాక్ట్ అవ్వడానికి మ్యారేజ్ బ్యూరో కోసం ఐడి చెప్పండి. అది సోషల్ మీడియా ఐడి ఏమైనా ఉందా?
అదే మీ నెంబర్ చెప్పండి.
Okay okay.
Srinivas Goud అన్న అసోసియేషన్లో నేను చేస్తున్నాను. అన్న చాలా కృషి చేస్తున్నారు. మమ్మల్ని ఎక్కడో నుంచి ఎక్కడికో తీసుకెళ్ళినారు. సహజంగా మాకు అవార్డ్స్ అనేటివి లేవు, మాకు గుర్తింపు అనేది ఎవ్వరూ గుర్తించలేరు. అలాంటి శ్రీనివాస్ గౌడ్ అన్న చాలా గుర్తించి మాకు అవార్డ్స్ అందజేస్తున్నారు. క్యాస్ట్ వాళ్ళ సేవా కార్యక్రమాలు చాలా కృషి చేసింది మా గురించి.
సేవా కార్యక్రమాలు ఏం చేస్తాను మీరు కూడా?
అయితే వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాను నేను. మాకేంటంటే గుర్తింపు చాలా తక్కువ ఉంది. మాకు హాల్ అనేది మీటింగ్స్కి ప్రతిసారి మేము రెంట్కి తీసుకోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా గవర్నమెంట్ నుంచి మాకు హాల్స్ అనేవి ఇస్తే ఆ హాల్ కూడా మేము వినియోగించుకునే కాక పేదవాళ్ళకి హాల్ బుక్ చేసుకునే స్తోమత లేక అలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
సూపర్ సూపర్.
అదే కమ్యూనిటీ హాల్ లెక్క.
Community hall అలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది.
okay. ఇంకా మీకు ఏం కావాలి? ఇల్లు కావాలన్నా లేకపోతే ఏంటి?
మాకు కావాలి,
ఆఫీస్ ఇంకా
డబుల్ బెడ్రూమ్ కానీ.
ఇల్లు కావాలి, పెట్టుకునే స్తోమత ఆఫీస్ లేకుండా మేము ఇంట్లోనే చేయడం అవుతుంది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్. అచ్చా, ఏ స్థలం అనుకుంటున్నారు మీకు కంఫర్టబుల్గా?
మాకు
ఏ ఏ ఏ ప్లేస్లో గవర్నమెంట్ ప్రైవేట్ చేస్తే బాగుంటుంది?
ఏ ప్లేస్లో గవర్నమెంట్ ఎక్కడ చేస్తే అక్కడికి వస్తున్నాము.
సూపర్.
ఇప్పటి వరకు ఎన్ని పెళ్ళిళ్ళు చేశారమ్మా మీరు?
మేము 42 18 ఏళ్ళు అవుతుంది చేసాం.
42. ఎన్ఆర్ఐ సంబంధాలు ఏమైనా చేశారా? ఓకే.
అచ్చా, ఇప్పుడు మీరు నంది అవార్డుకి పంపిక అయ్యారు, సెలెక్ట్ అయ్యారు, దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దీన్ని బట్టి?
అవును, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం అన్నమాట. మేము ఏంటంటే మమ్మల్ని బ్రోకర్స్ అంటారు. ఇప్పుడు ఈ అవార్డు తీసుకోవడం వల్ల ఈ పేరు వెళ్ళిపోయి బ్రహ్మపుత్రులు అంటారు మమ్మల్ని.
ఆహా, సూపర్.
ఎందుకంటే మేము ముందు ఆన్ చేస్తే అన్ని రంగాలు వస్తాయి. మేము ఫస్ట్ మ్యారేజ్ కుదిరిస్తే పంతులకి, మ్యారేజ్ హాల్కి, క్యాటరింగ్కి, భజంత్రికి,
మీరు రిప్రజెంట్ మేడం, బ్రోకర్ కాదు,
అది అది అది
అన్నిటికీ వస్తాయి.
రిప్రజెంట్ వారి.
సూత్రధారి మేమైతే పాత్రధారులు వాళ్ళు.
అది
సూపర్.
కానీ మమ్మల్ని గుర్తించి సెటిల్ అయినాక మా అమౌంట్
మిమ్మల్ని బ్రోకర్ అనకూడదు, ఏదో రిప్రజెంట్.
మాకు ఇస్తే మేము ఎంతో సంతోషిస్తాం. ముందు మమ్మల్ని దేవతలాగా చూస్తారు, డబ్బులు అడిగేసరికి మేము ఒకలా కనిపిస్తాం దయ్యాలా.
ఓకే.
అంతే.
అది మీకు ఖర్చు ఉంటుంది, ఇవ్వక తప్పదు, వాళ్ళు మీరు తీసుకోవాల్సిందే.
Thanks. ఇప్పుడు
ఖర్చు ఉంటుంది, మెయింటెనెన్స్ ఆఫీస్ అవన్నీ ఉంటాయి, అది తీసుకోవడం తప్పు కాదు ఖచ్చితంగా.
తీసుకోవాలి ఉంటాయి, మాకు ఖర్చులు ఉంటాయి కదా. ఎందుకంటే ఒక మ్యాచ్ మేము డీల్ చేయాలంటే యక్ష ప్రశ్నలు అడుగుతాం. ఆ యక్ష ప్రశ్నలకి మేము సమాధానాలు ఇవ్వాలి.
ఓకే.
ఎంగేజ్మెంట్ అయ్యే వరకు వీళ్ళని కూల్ చేయాలి, వాళ్ళని కూల్ చేయాలి. ఎక్కడ మనస్పర్ధలు రాకుండా వాళ్ళకి చూసుకోవాలి. వాళ్ళకు మనస్పర్ధలు వస్తే మాకు మ్యాచ్ ఇది అయిపోతుంది. అట్లా పెళ్లి కూతురు
ఏమైనా ఒప్పందం ఏమైనా చెప్తారా, మీ మ్యారేజ్ కంటిన్యూగా ఉండాలి అని?
మాకు కంటిన్యూగా ఉంటుంది.
Okay
దేవుడి దయ వల్ల నేను సెటిల్ చేసిన పెళ్లికి ఇంతవరకు ఈ మార్కు రాలేదు.
okay
super సూపర్
భగవంతుడి దయ వల్ల దేవుడి మీద భారం వేస్తాను,
okay
సూపర్.
చేస్తాను, తీస్తాను, మ్యారేజ్లు
okay, right right right.
అచ్చా, మీరు ఇది మ్యారేజ్ కాకుండా ఇంకా వేరే యాక్టివిటీస్ ఏవేవి ఉన్నాయి మీవి?
కుదిరిస్తాం. ముందు మేము టప్పర్వేరీ చేసినాను, నేను అలా టాపర్ అయినాను, టప్పర్వేరీ చేసినాను.
అచ్చా అచ్చా అచ్చా.
ఇంకా ఇది మ్యారేజ్లు ముందు రిలేషన్లో చేసినాను, తర్వాత తర్వాత ఈ రంగం
మేడం, ఇది మీ మ్యారేజ్ బ్యూరో, మీ ఫ్యామిలీ ఇవన్నీ ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు? టైమింగ్ కానివ్వండి, ఈ బిజీ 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 టైమింగ్ schedule ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు?
చెయ్యాలి అనుకుంటే చెయ్యగలుగుతాం.
అది అది
అది మాకేంటంటే ఒక 100 రాళ్ళు కొడితే ఒక్క రాయి తగులుతుంది.
సూపర్, కరెక్ట్, నిజం అది.
ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి, వాళ్ళ కూల్ చేయాలి. ఒక్కొక్కరు డబ్బులు ఇచ్చినారని వేరేగా మాట్లాడతారు, ఎక్కడ కస్టమర్ చేతుల నుంచి జారిపోతారని మళ్ళీ వాళ్ళని పట్టుకుంటాము.
ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటారు ఇది కాకుండా?
ఇంకా చాలా చాలా చేయాలని ఉంది. చెప్పడం కాదు, చేసి చూపిస్తాము. కానీ శ్రీనివాస్ గౌడ్ అన్నకి చాలా రుణపడి ఉన్నాం.
మీకు
మరి మేము ఎక్కడో ఉంటే ఒక స్టేజ్కి తీసుకొచ్చిందన్న, మాకు కూడా ఉంది గుర్తింపు అని చెప్పి ఈరోజు రుజువు చేసింది అన్న. అది నమస్కారం. ఏదైనా తప్పుకుంటే క్షమించండి.
సూపర్.